వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గంలోని పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గండీడ్ మండలం పెద్ద వార్వాల్ గ్రామంలో స్థానిక నాయకులతో కలిసి ప్రచారం నిర్వహించారు పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి. ప్రచారంలో భాగంగా పూడూరు మండలం అంగడి చిట్టంపల్లి, మన్నెగూడ గ్రామాల్లో స్థానిక నాయకులతో కలిసి ప్రచారం నిర్వహించిన పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి.
ఎందుకంటే మన దగ్గర చాలా మంది సింపతి పబ్లిక్ ఉంటారు. జైల్లో పెట్టే వరకు కొట్టంటారు, జైల్లో పెట్టండి, అయ్యో పాపం అంటారు అని చెప్పి రేవంత్ రెడ్డి సాబ్ ఆపిండు. ఎందుకంటే ఊర్లలో చూస్తుంటాం, సర్పంచ్గా ఓడిస్తారు, మళ్ళీ 15 రోజులకు నెల రోజులకి ఎంపీటీసీ గెలిపిస్తారు, అరే ఓడిపోయాయని ఓటేస్తారు. ఆయన అట్లా గిట్ట కదా అమాయక ప్రజలు అని చెప్పి రేవంత్ రెడ్డి సాబ్ ఏం చేసిండంటే జర ఆపెట్టిండు. ఈ ఎలక్షన్ అయిపోగానే వాళ్ళు లోపలికి పోతారు, వాళ్ళు ఉండరు. ఇక వాళ్ళ కింద కార్యకర్తలు ఉన్నారు. ఈవెన్ మన ఊర్లో కూడా మన తమ్ముడు నా ఎలక్షన్ ముందే వచ్చి నా దగ్గర మన గెలుపు గురించి కృషి చేసిండు. తమ్ముళ్ళు లాంటి వాళ్ళు ఇంకా కొంతమంది మిగిలిపోయారు అక్కడ. జర వాళ్ళు ఎంబడి పడరా పోయి పడి జర వాళ్ళని కూడా దొరకరా. ఎందుకంటే వాళ్ళకి మనకి ఏం కొట్లాడలేదు, వాళ్ళకి మెయిన్ వాళ్ళ కేసీఆర్ కేటీఆర్తో కొట్లాట ఉంది. కానీ మన ఊర్లో ఉండే బీఆర్ఎస్ వాళ్ళతో ఏం లేదు. వాళ్ళని కూడా మనం కలుపుకోవాలి. వాళ్ళకు కూడా మన ఇండ్లు ఇవ్వమంటే రేవంత్ రెడ్డి గారు వడ్డించేవాడు మనోడు. మన జిల్లా, నేనే జిల్లా అధ్యక్షుడిని. జిల్లా అధ్యక్షునికి ఆ నాలుగు నాలుగు ఎమ్మెల్యే సీట్లు గెలిపించుకున్నా. మనం ఏం చెప్తే అది. ఇప్పుడు ఎట్లా కూర్చున్నా అంటే నేను తోటి పెళ్లి కొడుకు అంటారు కదమ్మా, పెళ్లి కొడుకు పక్క నేను కూడా అట్లే కూర్చున్నా. ఆయనకి ఎంత కట్నం పెడతారో నాకు కూడా అంత కట్నం పెట్టాలి, లేకపోతే మాత్రం నేను ఊరుకోను. మీకు తెలుసు కదా నా సంగతి, నేను ఎవరికి రాను. కాబట్టి పెద్ద పెద్ద లడ్డూలు అక్కడి నుంచి తీసుకొస్తా ముఖ్యమంత్రి దగ్గరికి, మీకు అందరికీ పంచుతా. లడ్డూలు అంటే ఈ లడ్డూలు కావమ్మో, పెళ్లి బంతి లడ్డూలు అనుకుంటారా ఏంది? మన ఊరికి ఇండ్లు, మన ఊరికి రోడ్లు, మన ఊరికి పథకాలు ఏం కావాలో అవన్నీ తీసుకొస్తా, అక్కడ నుంచి మీకు ఇస్తా. అది నా జిమ్మేదారి. ఎందుకంటే అప్పుడు కేసీఆర్ చేయలేదా? ఆయన నియోజకవర్గం గజ్వేలు, ఆయన కొడుకుది సిరిసిల్ల, అల్లుంది సిద్దిపేట, అద్దంలాగా చేసుకున్నారు. ఇప్పుడు ఇక మన వంతు వచ్చింది. ఇప్పుడు ఇక మరి నేను చేసుకోవాలంటే మీరు ఏం చేయాలి? ఓట్లు వేపియాలి. ఓట్లు వేపిస్తేనే ఆయన ఇస్తాడు. ఏమా నీకేమో 25,000 వచ్చినాయి, ఇప్పుడు మరి డబల్ తేవాలి కదా. అప్పుడు గవర్నమెంట్ లేకుండే, అధికారులు లేకుండే, పథకాలు లేకుండే, ఏం లేకుండే. అప్పుడు 25,000 తెచ్చినామంటే ప్రతి ఊర్లో కూడా రెట్టింపు తేవాలి. ఒక ఊర్లో 100 ఓట్లు నాకు మెజార్టీ వస్తే ఒక బూత్లో 200 తేవాలి. ఓ దగ్గర 200 వస్తే పెద్ద ఊర్లో 400 తేవాలి. ఇప్పుడు 25,000 నాకు వచ్చినాయి మెజార్టీ. మొత్తం ఏడు అసెంబ్లీలల్లో అన్నిటికంటే ఎక్కువ పరిగిలోనే వచ్చినాయి. ఇప్పుడు నాకు టార్గెట్ ఏం పెట్టిండంటే, నువ్వు 50,000 మెజార్టీ తీసుకురా, నీకు నేను మంత్రి పదవి ఇస్తా అని చెప్పిండు.
ఇక మీ చేతిలో ఉంది. నాయకులు ఇక్కడ అందరు ఉన్నారు అన్ని గ్రామాల నుంచి. మీరు ఏం చేస్తారో తెలియదు. సామ దాన దండోపాయాలు అంటారు కదా, ఎవరికి ఎట్లా చెప్తే అర్థమవుతుందో అట్లా అర్థం చేపిండి వానికి. అర్థమే కదా? ఎవరికి ఎట్లా చెప్తే అర్థమవుతుందో అట్లా అర్థం చేయండి. ఎవరిని ఏమనలేదు, ఓట్లు మాత్రం మనకు పడాలి. పడలేదంటే మాత్రం నేను విన్నా. ఇంతకుముందు ఒక పెద్ద మనిషి ఇంటికి వస్తే ఆనందం ఉండే, బాగా తిట్టినా, ఏవేవో కథలు చెప్పిండు ఎలక్షన్లలో, కానీ ఓట్లు పడలే. ఓట్లు పడకుండా పదవులు కావాలంటే ఇయ్యము, ఓట్లు పడకుండా నిధులు పెట్టమంటే పెట్టం. ఎవరైతే కష్టపడి వాళ్ళు చెమట వచ్చి కష్టపడుతున్నారో వాళ్ళ గ్రామాలలో ఓట్లు వేపిస్తారో అసొంటోళ్లకు ఎన్ని పథకాలంటే అన్ని పథకాలు, ఎన్ని నిధులంటే అన్ని నిధులు వడ్డించేటోడే మనోడున్నాడు, మనమే ఉంటాం మంత్రివర్గంలో. కాబట్టి మీకు ఏం కావాలంటే అది చేసే జిమ్మెదారి నేను తీసుకుంటా అన్న విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, డ్వాక్రా సంఘాల సోదరీమణులు మీకు అందరికీ 10 లక్షల రూపాయలు మిత్తి లేకుండా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా మీరు డబ్బు కట్టకుండా వాళ్ళు ఉంటే వాళ్ళు ఇయ్యరు కాబట్టి ఆ డబ్బు కట్టడానికి కూడా బ్యాంక్ అధికారులు ఒప్పిస్తాం. అది కూడా ఒప్పుకోకుంటే మన పూడూరులోనే నరసింహారెడ్డి బ్యాంక్ బిల్డింగ్ ఉంది, ఇక్కడ కూడా మీకు ఏ బ్యాంక్ ఉందమ్మా? సంగంలో బ్యాంక్ ఉంది. ఆ బ్యాంకులలో ఏమైనా ఉంటే కూడా మనోళ్ళు ఉన్నారు, మన రఘు ఉన్నాడు, మన దగ్గర కొంతమంది ఉన్నారు బిజినెస్ మ్యాన్, వాళ్ళకి చెప్పి వాళ్ళతో కట్టించి ఆ రోజు గురించి అడ్జస్ట్మెంట్ చేపిస్తా. చేపించి మళ్ళీ మళ్ళీ వాళ్ళ వాళ్ళకి ఇవ్వాలము, మళ్ళీ ఆయన ఇచ్చినాక ఇవ్వకుండా ఉంటారంటే నా దగ్గరకు వస్తాడు ఇంటికి, అవి అక్కడ పెట్టుకున్నాను ఆయన ఎంబడి ఉంటాడు, నా ఎంబడి ఎక్కడ ఏం కావాలన్నా ఇచ్చేస్తాడు అనమాట. అందుగురించే పెట్టుకున్నా, మీ అన్ని కూడా కట్టిపిస్తాను నేను. మీరు మాత్రం చేతి